కళ్యాణ్ గెలిచిన తర్వాత కెప్టెన్ అయిన తర్వాత చాలా మంది ఏమంటారంటే కళ్యాణ్కి రీవోక్ చేస్తారు, కెప్టెన్షిప్ తీసేస్తారు వెనక్కి. ఎందుకంటే కళ్యాణ్కి అర్హత లేదు. మొన్న గొడవల్లోనే రీతు మీద పెద్దగా కలబడిని కోపంతో తన కాలితో కుర్చీలు తన్నేసి bigg boss ప్రాపర్టీని ధ్వంసం చేసే కోణంలో తన ప్రవర్తన జరిగింది. కాబట్టి కళ్యాణ్కి కెప్టెన్ గిరి నాగార్జున గారు లాగేస్తారు అనేది ఒకటి నడుస్తుంది. అయితే ఇది ఎంతవరకు నిజం ఏంటి అనే విషయంలో అధ్యయనం చేస్తే దీనిపైన సరైన పూర్తి వివరణ అయితే లేదు. నెట్లో అయితే చక్కర్లు కొడుతుంది కానీ అయితే ఓకే, దానికోసమే మనం కూడా ఆలోచించినట్లయితే మాట్లాడ అంటే దీని గురించి కూడా మనం విశ్లేషణ చేసినట్లయితే bigg boss అడిగారు ఎవరు చివరి కెప్టెన్ తనూజ అనేటప్పుడు కళ్యాణ్ అని చెప్పేటప్పుడు కళ్యాణ్ మేడలో దండకి కెప్టెన్ గిరి కట్టేసిన తర్వాత కళ్యాణ్ చివరి కెప్టెన్ గిరి మర్చిపోలేని విధంగా నువ్వు చేసి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను అని bigg boss చెప్పడం జరిగింది. మరి అలాంటిది ఒకవేళ తనకి రీవర్క్ చేయాలన్న ఉద్దేశం ఉంటే bigg boss అలా చెప్తాడా? చెప్పడు కదా. ఒకవేళ రీవర్క్ చేసే ఉద్దేశం లేదనే నాకు అనిపిస్తుంది ఆ మాటల వల్ల. కాబట్టి కళ్యాణ్ కెప్టెన్ గా కొనసాగుతాడు అని నేను చెప్తున్నాను. ఇది నా అనాలిసిస్ అంతే.